మచిలీపట్నం మండలం పోతేపల్లిలో ఇళ్ల మధ్య ఏర్పాటు చేసిన శక్తి వైన్స్ను వెంటనే తొలగించాలని కోరుతూ మహిళలు ధర్నాకు దిగారు గడిచిన కొన్ని రోజులుగా వైన్స్ను తొలగించాలంటూ ప్రజాప్రతినిధుల నుండి అధికారుల చుట్టూ తిరుగుతున్న మహిళలు ఇసుకు చెంది శక్తి వైన్స్ ముందు ధర్నాకు దిరిగారు వెంటనే తొలగించాలని నినాదాలు చేశారు పరిస్థితి చేయిదాటకుండా పోలీసులు రంగప్రవేశం చేసి సర్దుమనిపించారు చెప్పారు అందరూ సకిగా మాట్లాడతారు మీరు ఎప్పుడు ఇంకా కనెక్ట్ అవ్వండి వైశాల్య మీ దర్మాలు కనట రాయచా బ్యాగెట్ బాగ్ బ్యాగెట్ గవర్నమెంట్ 10 లక్షలు ఇస్తున్నాం ఎందుకు గవర్నమెంట్ గవర్నమెంట్ మేము గవర్నమెంట్ షాప్ మాకు ఇక్కడ ఇచ్చింది సెక్యూ వైన్షి షాప్ నడుపుకుంటున్నాము నడుపుకుంటున్న రెండో రోజు నుంచి గుంటూపల్లి నాగరాజు అనే ఆయన వైసీపీ నాయకుల్ని వెనకాల పెట్టుకుని రోజుకి ఇప్పుడు దాదాపు తొమ్మిది కంప్లైంట్లు ఇచ్చాడు తొమ్మిది కంప్లైంట్లు ఇచ్చే ఇది రూల్ ప్రకారం పెట్టిన షాపు వైలేషన్స్ ఏమీ లేవు షాపు లోనే మేము బాటిల్ అమ్ముతున్నాము మూత ఓపెన్ చేయట్లేదు ఎక్కడ కూడా సిట్టింగ్ లేదు బెల్ట్ షాప్ వేయట్లేదు లేదు మీరు కావాలంటే చెక్ చేసుకోండి మా మీద చర్య తీసుకోండి సీసీ సిసి కెమెరా అది ఇరండి అది గవర్నమెంట్ కు సీసీ కెమెరాలు పెట్టాలి తీసేయమంటే మేము తీసేస్తాం మాకేం అభ్యంతరం లేదు పోలీసు వారు సర్కి లేరు కానీ నాగరాజు అని ఆయన ఓ పెద్ద మంచిని పంపించి పదిహేను పైసలు వాటా ఇవ్వమన్నాడు నేను ఇవ్వనన్నా దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇదంతా చేస్తున్నాడు ఆయన నిజంగా గవర్నమెంట్ నుంచి మీకు ఏమైనా మీకేమైనా నోటీసులు అమ్మస్తున్నాం ఏమి రాగా వస్తే ముత్తువల్లి నాగరాజు ఆయనకు వాటన్నాడు మేము ఏమైనా అన్నాం అది కక్షతో కక్ష పెట్టుకుని ఈ అవరాస్తున్నాడు కానీ మేము అన్ని చేసుకుంటూ వస్తున్నాం చూసారా ఏమీ లేదు అతను డబ్బు కోసం వాటా ఇవ్వలేదని కక్ష పెట్టుకుని ఇదంతా చేస్తున్నారు తప్పితే మాకేం అభ్యంతరం లేదు రూల్ ప్రకారం ఈ షాపు నడుపుతున్నాం ఏమాత్రం వైలేషన్ ఉంటే మా మీద చర్య తీసుకోమానండి మాకు అభ్యంతరం లేదు ఇది పోతేపల్లి వైన్ షాప్ తొమ్మిదో తారీఖున మార్చి తొమ్మిదిని పెట్టారు పెట్టిన కానీ మేము తొమ్మిదో తారీఖు నుంచి కలెక్టర్ గారికి మళ్ళా కొల్లు రవీంద్ర గారికి హోమ్ మినిస్టర్ గారి అంత అంతా గారికి మేము చాలాసార్లు తిరిగి ఇచ్చామండి ఇచ్చి మేము తీపిచ్చేస్తామని చెప్పారు కానీ మళ్ళీ మా యథా ఇది కానీ అట్లాగే ఉంచారు దాని మూలంగా ఇక్కడ బాగా తాగేసి ఆడవాళ్ళని తిట్టడం అలర మోకలు చేరి ఇక్కడ మీకెందుకు మా ఇష్టం వచ్చినవి తాగుతాము మీరు ఎంత మీరు ఏం చేయలేదు మీ వల్ల అవ్వదు అని చెప్పి మేము అన్నందుకు మాకు పెడల్లో కేసు పెట్టారు మాకు ఒక ఐదు లక్షలు ఇచ్చారంట మళ్ళానేమనో మీకు ఇష్టం వచ్చినట్టు చెప్పుకోండి అని చెప్పి మమ్మల్ని బెదిరించి కేసులు కూడా పెట్టారు పెడల్లో మీ స్టోర్ చేసుకొని మీరు ఏం చేయలేరు మీ వల్ల అవద్దు చెప్పి చెప్పి మా ఇంటికి సీసీ కెమెరాలు పెట్టారండి ఊర్మయ్యాన్ని పెట్టి గ్లాసులు అవన్నీ మా ఏపీ కానీ చిత్రం షాప్ తీపిచ్చాలి సీసీ కెమెరాలు కూడా తీపిచ్చి ఆడవాళ్ళని బాగా నోటికి వచ్చినట్టు చెప్పుకోండి అంటున్నారు మాది మచిలీపట్నం పోతేపల్లి గ్రామంలో ఉన్నామండి మేము ధోలరీ పార్క్ ఎదురుగా ఉన్నాము మా మా ఇంటి దగ్గర మా ఇంటి పక్కనే ధోలరీ పార్క్ ఎదురుగా వైన్ షాప్ శక్తి వైన్ షాప్ పెట్టారు మార్చి తొమ్మిదో తారీఖున పెట్టారు పదో తారీఖు నుంచి మేము మన ముఖ్యమంత్రి కొల్లు రవీంద్ర గారికి అప్లికేషన్స్ పెడుతున్నాం తీసేయండి మాకు చాలా ఇబ్బందిగా ఉంది మా ఇళ్ల మధ్యన పెట్టే వరకు మాకు తెలియదు ఎక్కడి నుంచి వెంటనే తీసేయాల్సిందిగా కోరుతున్నామని కేసు పెట్టామండి ఆయన ఏమన్నాడంటే పదిహేను రోజుల్లో నేను తీపిస్తాను మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పాడు సరేనని మేము ఇంటికి వచ్చేసాం మేము పదవ తారీఖున కంప్లైంట్ ఇచ్చాము పద్దెనిమిదో తారీఖున పర్మనెంట్ పర్మనెంట్ లైసెన్స్ ఇచ్చేసారంటే పదో తారీఖు మేము లైసెప్ పెడితే కంప్లైంట్ పెడితే పద్దెనిమిదో తారీఖున మీరు లైసెన్స్ ఎలా ఇస్తారంటే మాకు ఇబ్బందిగా ఉందని మేము చెప్పాం కదా మీరు ఇంటించి వచ్చి ఓట్లు అడిగారు కదా ఓట్లు అడిగినప్పుడు ఏం చెప్పారు ఏం కావాలంటే అవి చేసేస్తా అమ్మా మీరు ఓటేస్ గెలిపిస్తుంది చాలు పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని గెలిపించండి మేము వచ్చి మీకే మీకేం కావాలంటే మేము చేసేస్తాం అన్నారు అందుకే ఇప్పుడు అడగకుండానే తీసుకొచ్చి మా ఇంటి పక్కన వైన్ షాప్ పెట్టారు డకుండా వైన్ షాప్ తీసుకొచ్చి మా ఇంట్లో మా ఇంటి పక్కన పెడితే అందరూ తాగి వచ్చి మా ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేసి మా రోడ్డు మీద గొడవ చేసి కంపెనీలో ఆడవాళ్ళందరినీ కామెంట్ చేస్తున్నారు ఆడపిల్లలను కూడా మీరు రాదా రండి ముందు తాజు కానీ రండి అని అడుగుతున్నారు ఏంటి ఇక్కడ పెట్టారని అడిగే వాళ్ళని అసభ్యంగా మాట్లాడుతున్నారు ఇదే నా ప్రభుత్వం చేయాల్సిన పని ప్రభుత్వం గెలిచిన తర్వాత ఇంటింటికి పొమ్ములు ఇస్తారు నీళ్ళు ఇస్తామని చెప్పారు ఇంటింటికి వైన్ షాపులు పెట్టి ఆడవాళ్ళని రోడ్లు గీస్తున్నారు ఇది ఎంత వరకు కరెక్ట్ మంత్రి కొల్లి రవీంద్ర గారు ఇంటికి వెళ్ళామని మేము మినిస్టర్ వెళ్ళాము పిఏ గారు ఏమన్నారంటే అమ్మా మేము లైసెన్స్ ఇవ్వడం వరకే మా పని అక్కడ నుంచి వేరే చోటకు మార్చుకోమని చెప్తున్నారు మీరు మీరు చెప్పేది కరెక్టే కానీ ఇక్కడ నుంచి వేరే చోటకు మార్చుకోవాలంటే మంత్రి గారు సంతకం పెట్టాలి మీరు వచ్చి మంత్రి గారు మంత్రి గారితో మాట్లాడండి మంత్రి గారు ఉన్నప్పుడు మేము ఫోన్ చేసి చెప్తామన్నారు మేము కలిసి ఇప్పటికీ ఐదు రోజులు అయ్యింది ఇప్పటి వరకు ఎవరు మంత్రి గారు కానీ మంత్రి గారు పిఏ గాని ఎవరో రియాక్ట్లేదు ఊర్లో పెద్ద మనుషులందరూ ఇంటింటికి వచ్చి ఓట్లు వేయించుకున్నారు ఇప్పుడు అంటున్నారు డబ్బులు కట్టారు అలాగే వైన్ షాపులకే డబ్బులు కడతారు వైన్ షాపులకు డబ్బులు వస్తాయి కాబట్టి వైన్ షాప్ పెట్టారు వైన్ షాప్ ఎందుకు తీస్తారు అని అడుగుతున్నారు దీని మీద పోరాటం చేస్తున్నందుకు మా మీద దొంగ కేసులు బనాయించాలని చూస్తున్నారు మమ్మల్ని బెదిరిస్తున్నారు ఈ షాపులు లేకుండా చేసేస్తామని బెదిరిస్తున్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ మంత్రి కొల్లు రవీంద్ర గారు దీని మీద వెంటనే స్పందించి వైన్ షాప్ తీసేసి వేరే చోట పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము దీని మీద మంత్రి గారు త్వరగా స్పందించకపోతే మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాము ఇప్పుడే ఈ వీడియో అందరూ పవన్ కళ్యాణ్ గారు దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాము పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద స్పందించాల్సిందిగా కోరుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారు మొహం చూసి మేము కొల్లు రవీంద్రా ఓట్ వేసాం లేకపోతే ఎవరేస్తారండి మంచి పనులు చేస్తే ఎవరైనా ఓట్లేస్తారు మీరు ఇలా వైన్ షాపులు రోడ్డు మీద పెట్టడం ఏమన్నా న్యాయంగా ఉందా అని ఇంతమంది ఆడవాళ్ళని ముసిరుబోస్ కూడా ఏమన్నా న్యాయంగా ఉందా అని మంత్రి మొత్తం అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అందరూ వచ్చి మాకు చెప్పుకుంటున్నారండి మమ్మల్ని చెప్తే మేమేం చేస్తారండి గవర్నమెంట్ చేయాల్సిన పని ఇదేనండి అసలు పెట్టుకునే వాళ్ళు ఇంటికి దూరంగా పెట్టుకోవాలి ఊరి మధ్యలో పెట్టడం ఏంటండి మీకు డబ్బులు వస్తాయి చాలా ఇక ఆడవాళ్ళు ఏమైపోయినా పర్వాలేదా అన్యాయం అయిపోయినా పర్వాలేదా ఓకేనా పేరు శివరామకృష్ణ అండి నేను జ్యువెలరీ పార్క్ లో వ్యాపార గవర్నమెంట్ వ్యాపారం చేసుకుంటాక మమ్మల్ని అందరినీ ఒక చాట చేర్చాలని చాలా సంతోషపడుతున్నాము కానీ అదే సమయంలో ఇదే జ్యువెలరీ పార్క్ ఎదురుకుండేలాంటి వైన్ షాప్ కు పర్మిషన్ అవ్వటాన్ని మేము చాలా వ్యతిరేకిస్తున్నాము ఒక పక్కన మమ్మల్ని వ్యాపారం చేసుకుంటాక ఇంత చక్కని వాతావరణం కల్పించి ఇప్పుడు అదే వాతావరణం ఈ వైన్ షాప్ వల్ల చెడిపోవడం చాలా బాధాకరంగా ఉంది దయచేసి మంత్రి గారు దీన్ని గుర్తించి గా ఇక్కడ నుంచి మార్చమని మేము వైన్ ను క్యాన్సిల్ చేయమని అడగట్లేదు ఇక్కడ నుంచి ఊరికి దూరంగా చుట్టేమని మాత్రం అడుగుతున్నాం ఖచ్చితంగా దీని గురించి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం